మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
మనం తిరిగి ఉన్నప్పుడు తిరిగే చేత అవుతుంది లేదు. ఎందుకంటే మేమంతా కూడా మొదటి నుంచి మేము కూడా వ్యవసాయ రైతు కుటుంబం నుంచి వచ్చినాము. మేము అన్ని కష్టాలు పడ్డాము, ఎన్నో రకాలుగా బాధలు పడ్డాము. ఏం మాకేం బాధలు లేవు అనుకోద్దు, అందరికీ బాధలు ఉన్నాయి. అయినా భగవంతుడు ఒక అవకాశం ఇచ్చాడు, ప్రజలకు కూడా నీకు ఇదే సరిపోతా అని చెప్పేసి మాకు పంపించాడు. కాబట్టి ఈ అవకాశంతోనే ఈరోజు మీతో అందరినీ కలవడానికి, అన్ని వర్గాల వారిని కూడా కలవడానికి ఒక అవసరం వచ్చిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నామా మీరు కూడా ఒక ఆలోచన చేసుకోండి. వేరే ఎక్కడి నుంచి వచ్చిన వానికి ఓటేస్తే అది ఉపయోగం ఉండదు. ఎందుకంటే బీజేపీ పార్టీ అభిమానులు ఉంటారు కాదనిలే, బీజేపీ అభిమానుల పార్టీ ఉంటారు కాదనిలే. ఎందుకంటే మీరు కూడా ఆలోచించండి, ఇదే బీజేపీ ఓటేస్తే ఇదే బీజేపీ పార్టీ అధికారంలో రాదు ఆంధ్రాలో. లేదున్నా ఈ ఓటు మీరు సద్వినియోగం చేసుకోవాలంటే ఏదైతే గెలవగలుగుతా ఉందో ఈ రాష్ట్రంలో ఎన్ని సర్వేలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి మీద వస్తా ఉన్నాయో, ఈ రోజు కూడా ఆదోనిలో డెవలప్మెంట్ లో భాగంగానే ఇంకా చేసే ఉన్నాయి. ఇవన్నీ చేసే అవకాశం మాకు ఇచ్చారు. ఎంతవరకు అయితే చేయగలిగినామో అంతవరకు చేస్తా ఉన్నాం. ఇంకా 5 ఏళ్ళ అవకాశం వచ్చిందంటే తప్పకుండా చేస్తాం. ఏదున్నా కూడా ఈ అవకాశాన్ని మాత్రం వదులుకునే పరిస్థితి లేదు. మీరు కూడా ఈ అవకాశం వచ్చింది కాబట్టి మీరు వేసేది 140 సార్లు జగన్మోహన్ రెడ్డి బటన్ వస్తే మీరు 2 సార్లు వస్తారు. ఒకటి ఫ్యాన్, రెండు ఫ్యాన్, రెండు ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి వస్తున్నారంటే అది సద్వినియోగం అవుతుంది. ఊరికి అనవసరంగా కాంగ్రెస్ పార్టీకి వేసినా అది వేస్టే, బీజేపీ పార్టీ కూటమి చేసినా కూడా వేస్తే, దాని నుంచి ఏం ఉపయోగం లేదు. ఏదన్నా ఇది వస్తే కూడా ఇలాంటి వాళ్ళు ఏదైనా పొరపాటు జరిగితే, ఎందుకంటే ఈడించి మేలంచాలంటారు, అందుకే జరిగితే కూడా ఆదోని ప్రశాంతంగా ఉండే పరిస్థితి లేదు. ఇదంతా అల్లకల్లోలం అయ్యే పరిస్థితి కనబడుతుంది. మాటలు ఇవే మాటలు మాట మాట్లాడతారు. నేనేదనుకంటే మేము కూడా మేము సంయమనం పాటిస్తా ఉన్నాం. ఎందుకంటే వాడు ఏం మాట్లాడినా ఒక దీంతో మాటలు ఎన్ని రకాలుగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉన్నా కూడా, ఎందుకంటే రెచ్చిపోవాలి ఎమ్మెల్యే. ఎమ్మెల్యే రెచ్చిపోతే ఏదో దాడి జరిగిందంటే నాకు సానుభూతి వస్తుందని చెప్పేసి. ఏదున్నా సంస్కారవంతుడు అంటే సంస్కారవంతుడు కాదు ఆయన, ఓ డెంటల్ డాక్టర్గా వచ్చి మెంటల్గా మాట్లాడే పరిస్థితి ఆదోనిలో చేస్తా ఉన్నాం. ఏ రకంగా కూడా ఆయన మనస్తత్వం వేరు, మీకు తెలియదు కానీ ఆయన అలవాట్లు వేరే. ఆ అలవాట్లు నా వింటే నిజంగా ఇప్పుడు అఫిడవిట్లో కూడా 7 కేసులు ఉన్నాయి, ఆయన మీద 7 కేసులు ఉన్నాయి. నేను అందరికి చెప్తా, టెట్రా ప్యాకెట్లు పంపిస్తాడా ఎమ్మెల్యే అని చెప్పి. నాకేం కర్మ పట్టింది, టెట్రా ప్యాకెట్లు పంపించేంత కర్మ నాకు పట్టింది. భగవంతుడు మా తాతోడు ఇచ్చాడు, ఉంది తింటున్నా, 10 మంది సాయం చేసే ఇచ్చినాడు. ఈ టెట్రా ప్యాకెట్లు అమ్మిస్తా అంట, కబ్జాలు చేస్తా అంట, దుర్మార్గుడు అంట, రాక్షసుడు అంట, ఇన్ని రకాలుగా నేలకి వస్తాడంట, నా నేలకు వస్తాడంట, అన్ని రకాలుగా ఓపికతో ఉన్నాం. ఎందుకంటే సంస్కారం మాతో ఉంది కాబట్టి మేము కూడా మాట్లాడలే, ఏదన్నా మాట్లాడుకోలే, ప్రజల్లో నమ్ముతారని వాళ్ళు అనుకుంటారు. కానీ నేను నాకు ఆ విధంగా ప్రజలే తిడతారులే, రేపు తిరిగి ఓట్లు వేసినప్పుడు నేను మేము బతుకున్నా మీకే తెలుసా అని చెప్పేసి ఊరికే ఓపికతో ఉన్నాం. అంటే ఎన్నో మంది ఎన్నో రకాలుగా రెచ్చగొట్టే మాట్లాడి మాట్లాడి ఏదో రకంగా రెచ్చగొట్టాలని ప్రయత్నం గతంలో కూడా చేశారు. ఇంకా కృష్ణమ్మ అదే మాటలే, సలీం అదే మాటలే, ఎవరైనా తెలుగుదేశం పార్టీ మాట్లాడడం కూడా అదే మాటలే మాట్లాడుతా ఉన్నారు. ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి ఓ సీట్ రాదని చెప్పే ప్రయత్నాలు చేశారు. అందుకే ఏదున్నా కూడా మీరు ఆలోచించమని చెప్తాను నేను. ఏదున్నా నేను చెప్పిన నమ్మి ఓట్లేమని చెప్పడంలే. జగన్మోహన్ రెడ్డి చేసినాడా లేదా, ఏదైనా సహకారం అందిందా లేదా, డెవలప్మెంట్ భాగంగా ఆదోనిలో జరిగిందా లేదా, మెడికల్ కాలేజ్ కానీ, బైపాస్ రోడ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, ఇప్పుడు మన మున్సిపాలిటీ.